కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచనతో లేని జరగని మద్యం కుంభకోణాన్ని ఒక సిట్ అని అనుకూలమైనటువంటి పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా వేసుకొని ఈరోజు జరుగుతున్నటువంటి ఒక కుట్ర కోణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఈ మద్యం కుంభకోణంలో కేసులో ఇరికించి ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అందరికీ తెలుసు. ఈరోజు మనం చూస్తే మద్యం విధానంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ముందు కూడా మద్యం విచ్చలవిడిగా జరుగుతూ ఉంది, బెల్ట్ షాపులు ఎక్కువ అయిపోయినాయి, ఊరూరు మద్యం ఏరులై పారుతూ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యాన్ని నియంత్రించాలా, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలా అనే ఆలోచనతో ప్రభుత్వమే మద్యం విక్రయించే విధంగా మద్యం దుకాణాల ద్వారా మద్యాన్ని విక్రయించే విధంగా ఒక పాలసీ తీసుకొచ్చి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు మీరు ప్రజలను మోసం చేశారని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటే డైవర్ట్ చేసేదానికి కార్యక్రమాన్ని మిథున్ రెడ్డి లాంటి వ్యక్తులను కూడా కక్షగట్టి రాజకీయంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం, కృష్ణమోహన్ రెడ్డి గారు 70 ఏళ్ళ వయసున్నటువంటి వ్యక్తులు, ఏం సంబంధం ఆయనకు ఓఎస్డి గారు, ధనుంజయ రెడ్డి గారిని, మిగతా నాయకులందరినీ కూడా చాలామందిని తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా కేసుల్లో ఇరికించి పార్టీని అణిచివేయాలని చెప్పి ప్రజల గొంతును ఏదైతే ప్రతిపక్షం ఉందో ప్రజల గొంతును వినిపించకుండా, ప్రజల వాయిస్ వినిపించకుండా చేయాలనే దురుద్దేశంతో చేసే కార్యక్రమం తప్ప ఇంకొకటి కాదు డైవర్షన్ పాలిటిక్స్. ఏమీ చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీని ఇబ్బంది పెడితే రేపు మీకు డిపాజిట్లు కూడా రావు, ఎవరికి కూడా డిపాజిట్లు కూడా దక్కే పరిస్థితి ఉండదు. కాబట్టి దీన్ని పూర్తిగా మిథున్ రెడ్డిని ఎంపీ గారిని ఏదైతే ఉద్దేశపూర్వకంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్యమైన నాయకుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి అరెస్టును పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా చేసేటువంటివి మానుకొని ప్రజల పక్షాన ఆలోచన చేయాలని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఏ సాక్ష్యాధారాలు లేకుండా ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వంలో ఒక సాక్ష్యం అవసరం లే. ఈరోజు ఎవడో ఒకటి చెప్పినాడని ఎవరితో కొంత స్టేట్మెంట్ తీసుకోవడం, అరెస్ట్ చేయడం, అది సాక్ష్యం అవుతుందా?
ఇప్పుడు ఎవరైనా ఏదైనా సంఘటన జరుగుతుంది, ఒక దొంగతనం జరిగితే అది ఎవరు చూడకపోయినా నేను చూసినా అని చెప్పినా కూడా తీసుకుపోయి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఒక మర్డర్ జరిగినా లేకుంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తే అరెస్ట్ చేస్తున్నారు. ఏంటిది? ఎప్పుడన్నా ఉందా ఇట్లా? వాళ్ళు అరెస్ట్ చేయాలంటే సాక్ష్యాలు వాళ్ళకే వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఎవరినో ఒకరిని తీసుకొచ్చి ఒక సాక్ష్యం పెట్టి ఇది సాక్ష్యం అని చెప్తున్నారు. ఇంకా తప్పుడు కేసులు పెట్టేదానికి ఏమైనా చేయొచ్చు, అంతే కదా. మనం చూడలేదా? కొత్తగా చూసామా? కేసులు పెట్టాలంటే పోలీస్ యంత్రాంగం చేతిలో ఉంది, గుప్పెట్లుంది, ఏం చెప్తే అది చేస్తున్నారు. ఈరోజు తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. రెడ్ బుక్ పరిపాలన జరుగుతూ ఉంది. రెడ్ బుక్ పాలన అంటే ఇదే. అంబేద్కర్ రాజ్యాంగం ఎక్కడ, భారత రాజ్యాంగం ఎక్కడ అమలు కావడం లేదు. ప్రజల హక్కులను కాలరాస్తా ఉన్నారు.